Om Namah Shivaya. నందీశ్వర, ఇప్పుడు నేను మిమ్మల్ని అడగబోతున్నది ఈ పాటికి మీరు గ్రహించే ఉంటారు.
పరమేశ్వరులు పార్వతీమాత కైలాసం నుండి అదృశ్యులు అవ్వలేదు దేవర్షి. పరమేశ్వరులు పార్వతీమాతను కక్ష నుండి తీసుకువస్తున్నారు.
తీసుకురావటానికా? ఎక్కడకు వెళ్ళాలని?
వారు నాతో ఏమీ చెప్పలేదు, కానీ వారు గగన విహారానికి వెళ్ళాలనుకుంటున్నట్టుంది.
నారాయణ నారాయణ. నందీశ్వర, ఇంత ముఖ్యమైన ఈ విషయం మీకు చెప్పనే లేదా? ఇది చాలా విచారకరమే. నందీశ్వర, మీరు కైలాసానికి రక్షకులు, మీకు అన్ని విషయాలు తెలిసే ఉండాలి. నారాయణ నారాయణ.
దేవర్షి, కైలాసానికి వస్తూనే నీవు నీ లీలలను ప్రారంభించావా?
లీలలా? ఎలాంటి లీలలు?
నారదలీలలు. నందికి పరమేశ్వరునికి విరుద్ధంగా పాఠాలు నేర్పుతున్నట్టుందే.
లేదు మాతా, లేదు. నేను కేవలం నా కుతూహలాన్ని శాంతింపజూస్తున్నాను. నాకు వేరే ఉద్దేశమేమీ లేదు మాత.
నీ ఉద్దేశ్యం నీ లీలల్లో అల్లుకునే ఉంటుంది దేవర్షి. నీ లీలలు చూసిన వారు ఎవరైనా అపార్థం చేసుకుంటారు. ఈ సమయంలో నీవు నందిని మాకు విరుద్ధంగా ఏదో పన్నాగంలో కలుపుకుంటున్నట్టుంది.
పన్నాగమా? నారాయణ నారాయణ. అది మీకు విరుద్ధంగానా? లేదు పరమేశ, లేదు. మీరు నా మీద అటువంటి మిథ్యారోపణలు చేయవద్దు. అప్పుడప్పుడు శబ్దాలతో ఆటలాడుకుంటూ ఉంటాను, కానీ అది కూడా కేవలం వినోదార్థమే.
ఆ వినోదం విపరీత పరిణామాలకు దారితీస్తుంది. అందువల్ల శబ్దాలతో ఆడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి.
తమ ఆజ్ఞమాత, నేను మీ ఆజ్ఞను తప్పక పాటించెదను. పరమేశ, తమరు ఇద్దరూ గగన విహారం చేయాలని అనుకుంటున్నారా?
తప్పకుండా. నీకు నంది చెప్పే ఉండాలే మేము గగనవిహారం చేయాలని అనుకుంటున్నామని.
<laughs> మరి నందీశ్వరుడు అబద్ధమైతే చెప్పడు కదా.
మేము నందితో ఏమీ చెప్పకపోతే ఇక నిజానిజాల ప్రశ్నే లేదు గదా. నారదా, నీ ఒక్క మాట చెప్పు, ఇప్పుడు కొత్త సమాచారం ఏమి తెచ్చావు?
నారాయణ నారాయణ. కొత్త సమాచారమే పరమేశ. రాజకుమారుడు Bhadrayu, రాజకుమారి కీర్తిమాలినిల శుభ వివాహం.
అయితే మీరు ఆ వివాహంలో పాల్గొన్నారా దేవర్షి?
లేదు మాత, లేదు. పిలవకుండా పెళ్లికి ఎలా వెళ్ళగలను? నిషాధరాజు రాజ్యంలో వివాహ సన్నాహాలు చూసి, భద్రాయుని కీర్తిమాలిని వధూవరుల రూపంలో చూసి నాకు అర్థమైంది.
నీకర్థమైంది వారిద్దరి వివాహం జరిగిపోయిందని.
అవును ప్రభు. అయితే ఇప్పుడు మీకు ఈ సమాచారాన్ని అందివ్వడం నా ఉద్దేశం కాదు.
మిమ్ములను దర్శించుకోవాలనే ఆకాంక్ష నెరవేరాలని ఇక్కడికి వచ్చాను. నా ఆకాంక్ష ఇప్పుడు నెరవేరింది. ఇక మీరు నాకు అనుమతినివ్వండి.
అంత తొందరేమిటి నారదా? కొంచెం మాకు కూడా సంగతులు చెప్పండి. మీరు కైలాసానికి వచ్చినప్పుడల్లా మా మనస్సుకు ఆహ్లాదంగా ఉంటుంది.
నారాయణ నారాయణ, అదంతా తమ కృపయే మాత. ఇక ఏ విధంగానూ సంగతి సందర్భాలకు విషయాలేమీ మిగలను కూడా మిగలలేదు. ఇక శబ్దాలతో నేను ఆటలాడానంటే ఆపదలో చిక్కుకుపోతాను. తమరు నాకు సెలవిప్పించండి.
నారదుడు చాలా చతురుడు దేవి. అతనికి అర్థమైంది, Bhadrayu కీర్తిమాలినిల వివాహ సమాచారాన్ని నీవు విన్నపిమ్మట వారిని చూడాలనే కోరిక వ్యక్తం చేస్తావు. ఇక మాకు గగన విహారం చేయడం అనివార్యమవుతుందని.
మీరు నా మనసులోని మాట చెప్పారు స్వామి. తమరు అంతర్యాములు కదా. ఇక మనం శీఘ్రంగా గగన విహారానికి ప్రస్థానం కావాలి.
నంది, నీవు చెప్పినది నిజమైంది. మేము గగన విహారానికి వెళ్ళే తీరాలి. నీవు దేవర్షితో మా యొక్క గగన విహార చర్చ చేయడం ఏమీ తప్పు కాదు.
ఏమన్నా చెప్పండి స్వామి.
మన మౌన సంభాషణకు ఏమన్నా చెబితే అంతరాయం కలుగుతుంది కీర్తిమాలిని. నీ వంటి కీర్తియుతమైన మాలిని మాకు ప్రాప్తించింది. నా ఆలోచనలో భగవంతుడు శివుని కృపతో నా కీర్తి దూర దూరాలకు ప్రాకుతుంది.
భగవంతుడు శివుని కృపపై మీకు అంత విశ్వాసం ఉందా?
శివకృప వల్లే నువ్వు రక్షించబడ్డావు. ఆ పరమేశ్వరుడు నాకు 1000 ఏనుగుల బలం ప్రసాదించకపోతే లోయలో పడబోయే నీ రథాన్ని ఆపగలిగేవాడినా? నిన్ను నా వధువు రూపంలో నేను పొందగలిగేవాడినా? ఇది పరమశివుల కృపయే కదా.
మరైతే నేను పార్వతీ మాత్రం ఎప్పుడూ ఆరాధిస్తాను. నా ఉద్దేశంలో పార్వతీమాత కృప వల్లనే రక్షించబడ్డానని.
నీవనుకున్నది నిజమేనే. పార్వతీ పరమేశ్వరుల కృపలో అంతరం ఏమీ లేదు. శివశక్తులు ఇరువురు ఒకరిలో ఒకరు ఇమిడి ఉన్నారు.
అదిగో చూడుదేవి, వారే Bhadrayu మరియు కీర్తిమాలినులు. తమ వివాహానంతరం మనోల్లాసానికై వనవిహారానికి వెళ్తున్నారు.
ఎంత సౌందర్యవతి కీర్తిమాలిని!
ఎంత స్ఫురద్రూపి మీ భక్తుడు Bhadrayu.
బహుశా నీకు తెలుసునో లేదో, కీర్తిమాలిని నీ యొక్క ఆరాధకురాలు. నిన్ను దర్శించాలనే వాంఛ తన మనసులో పెట్టుకుని ఉంది.
నాకు వారిద్దరినీ దగ్గర నుంచి చూడాలనుంది నాథా.
మేము నీ కోరికను తప్పక నెరవేరుస్తాము. మరి కానీ నీవు కూడా మాదొక కోరికను నెరవేర్చాలి దేవి.
ఏమా కోరిక స్వామి?
మేము భద్రాయుకు సహస్ర ఏనుగుల బలాన్ని ప్రసాదించాము, శత్రువును పరాజితులను చేయమని. ఆ పని పూర్తయిపోయింది. మరి కానీ ఇప్పుడు అతనికి తన బలం వల్ల అహంకారం పెరిగింది. అందువల్ల ఇతన్ని పరీక్షించాలనుకుంటున్నాము.
పరీక్ష? వీరిద్దరూ వివాహానంతరం తొలిసారిగా వనవిహారానికి వచ్చారు. పరీక్ష పెట్టి వారి ఆనందాన్ని పాడు చేయకండి స్వామి.
నీవు భయపడవద్దు దేవి. పరీక్ష పూర్తయిన తర్వాత వీరి ఆనందం ద్విగుణీకృతమవుతుంది. కానీ పరీక్షించడానికి మనం మన వేషాలు మార్చవలసి ఉంటుంది.
తమ ఆజ్ఞానుసారమే స్వామి. వెళదామా? రక్షించండి, నన్ను రక్షించండి,
భామిని, నా ప్రియ భామిని, భామిని,
ఆపు సారథి!
రక్షించండి, నన్ను కాపాడండి, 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 నన్ను కాపాడండి,
భామిని, భామిని,
రక్షించండి, అయ్యో కాపాడండి, కాపాడండి.
ఈ ఖడ్గం అసఫలమైందేమిటి?
భామిని, నా ప్రియ భామిని, చూస్తూ ఉండగానే ఏమిటిలా జరిగింది? ఎందుకు వనంలోకి వెళ్ళాలని పట్టుబట్టావు? నీ మృత్యువే నిన్ను ఇలా లాగి తీసుకొచ్చింది. నువ్వు లేకుండా నేనేమి చెయ్యను భామిని.
ఏమిటైంది స్వామి?
కీర్తి, నా సహస్ర ఏనుగుల బలం ఇంకా ఈ దివ్య ఖడ్గం ఏమీ పనికిరాలేదు. పులి బ్రాహ్మణ స్త్రీని చంపేసింది. నేను ఏమీ చేయలేకపోయాను.
ఇప్పుడు నేను నా భామిని లేకుండా జీవించి ఎలా ఉండను? అయ్యో నా ప్రియ భామిని, అయ్యో నా ప్రియ భామిని.
శాంతించండి బ్రాహ్మణ దేవత, శాంతించండి. ఒకవేళ ఈశ్వరుని ఇచ్చ ఇదేనేమో. ఇప్పుడు విలపించి లాభం ఏమిటి?
నన్ను మనసారా విలపించనీయండి. ఇలా విలపించి విలపించి నేను ప్రాణత్యాగాన్ని చేస్తాను.
వద్దు వద్దు, మీరు అలా అనకండి.
భామిని, భామిని,
వద్దు బ్రాహ్మణ దేవత.
బ్రాహ్మణ దేవత, బ్రాహ్మణ దేవత, నా మాట విశ్వసించండి.
నా ప్రియ భామిని.
నేను ఆ పులి నుంచి మీ భామిని విడిపించడానికి నేను ఈ దివ్య ఖడ్గాన్ని ప్రయోగించాను. కానీ అది పనిచేయలేదు. నన్ను నేను ఒక అపరాధిగా భావిస్తున్నాను. ఈ కవచం, ఖడ్గం నిష్ప్రయోజనమయ్యాయి. ఇవి నాకేమీ ఉపయోగపడలేదు. అందువల్ల వీటిని మీ చరణాలకు అర్పిస్తున్నాను. ఇక నేను నా ప్రజలను రక్షించలేను. యువరాజును అనిపించుకోవడానికి ఏమాత్రమూ తగను, ఏమాత్రమూ తగను.
దివ్య ఖడ్గాన్ని ప్రయోగించారా మీరు? ఎవరు మీరు?
నేను మహారాజు వజ్రసేనుని పుత్రుడను, యువరాజు భద్రాయుని.
ఇది తమరి పితరులు మహారాజు వజ్రసేనుని రాజ్యమా?
అవునవును బ్రాహ్మణ దేవత, దశార్ణ దేశ యువరాజుగా నా ప్రజానీకాన్ని రక్షించడం నా కర్తవ్యం.
మీరు నా భామిని రక్షించడంలో అసఫలులయ్యారు. మీ సమక్షంలోనే నా ధర్మపత్ని మృతి చెందింది. అయినా మీరు ఏం చేయలేకపోయారు.
దానికై సిగ్గుపడుతున్నాను బ్రాహ్మణ దేవత. అందుకు ప్రాయశ్చిత్త రూపంగా మీరు ఏమి చెప్పినా చేయడానికి నేను సిద్ధమే.
అయితే నా భామిని మృతికి ప్రాయశ్చిత్త రూపంలో తమరు తమ పత్నిని నాకు అప్పగించండి.
మీరు అంటున్నదేమిటి బ్రాహ్మణోత్తమా?
వద్దు వద్దు, అలా ఎప్పటికీ వీల్లేదు.
అంటే తమరు నా భామిని లేనటువంటి లోటుని మరి పూర్తి చేయలేరా?
మీరే చెప్పండి బ్రాహ్మణోత్తమా, ఏ పురుషుడైనా తన ధర్మపత్నిని వేరొక పరపురుషునికి ఒప్పగించగలడా?
అలాగైతే మీ యొక్క ఖడ్గంతో నా శిరస్సుని ఖండించండి. నేను నా భామిని లేకుండా జీవించి ఉండలేను.
రాణి కీర్తిమాలిని, ఈ బ్రాహ్మణోత్తముడు నన్ను విచిత్ర ధర్మ సంకటంలో పడవేశాడు. ఈ ధర్మ సంకటం నుండి నీవే నన్ను రక్షించగలవు.
నేనొక పతివ్రతను స్వామి. నేను వేరొక పరపురుషుని ఎలా చేపట్టగలను? అది చాలా ఘోరమైన పాపం.
అయితే ఈ బ్రాహ్మణోత్తముని కోరిక ఎలా పూర్తవుతుంది? ఈయన గనక ప్రాణత్యాగం చేస్తే నాకు 2 బ్రహ్మహత్యల పాపం చుట్టుకుంటుంది.
మీరు గనక బలవంతంగా నన్ను ఈ బ్రాహ్మణునికి అప్పగించ నిశ్చయిస్తే నేను కూడా ఇక జీవించి ఉండను స్వామి.
అంటే నా భామిని లేకుండా నేను జీవించి ఉండగలనా? అలా ఎలా అనుకుంటున్నారు? అలా ఎప్పటికీ జరగదు. యువరాజా, తమరు తమ ధర్మపత్నిని నాకు అప్పగించడానికి ఇష్టపడకపోతే, తమ ఖడ్గంతో నన్ను వధించడమూ ఉచితం అనుకోకపోతే, మరి నాకు ఒక్కటే ఉపాయం మిగిలి ఉంది. మరణ సమాధి సిద్ధం చేసుకుని నా ప్రాణాలను త్యజించడమే. నేను ఇప్పుడు అదే చెయ్యాలి.
అలా చేయకండి బ్రాహ్మణోత్తమ. నేను మీ మరణాన్ని చూడకముందే చితాగ్నిలో భస్మమై ప్రాణత్యాగం చేస్తాను. నా మీద మీరు దయతో ప్రాణత్యాగం చేయాలని నిశ్చయించకండి. నన్ను నా చితిని పేర్చనీయండి. చితిని పేర్చి నేనే మీ సమక్షంలో అగ్నిప్రవేశం చేస్తాను.
స్వామి, మీతో పాటుగా నేను కూడా అగ్ని ప్రవేశం చేస్తాను. మీరు లేకుండా జీవించి ఉండి నేనేమి చేయను.
ఓ భగవంతుడా, ఇది ఏమి న్యాయము? నా భామిని నా నుండి వేరు చేశావు. ఇక ఇప్పుడు ఆ లోటు తీర్చగల ఈ స్త్రీ కూడా నా కళ్ళ ముందే అగ్ని సమాధి కావాలనుకుంటోంది. నీవు కోరుకునేది ఇదే అయితే నేను కూడా వీరిద్దరితో పాటు మండుతున్న చితిలో దూకి నా ప్రాణాలను త్యజించి వేస్తాను. అదే నీ కోరికైతే అలాగే చేస్తాను.
రాణి కీర్తిమాలిని, ఇప్పటికీ మించిపోలేదు. నీవు బ్రాహ్మణోత్తముని కోరికను స్వీకరించి అతని జీవిత భాగస్వామిని అయిపో. అలా కర్తవ్య పాలనను చేస్తూ నీవు సదా సదా నన్ను మర్చిపో.
వద్దు, నన్ను క్షమించండి బ్రాహ్మణోత్తమ. స్వామి, నాపై కనికరించండి. మీకన్నా ముందుగా చితి ప్రవేశానికి నన్ను అనుమతించండి. నా కళ్ళ ముందు మీరు మండుతున్న చితిలో ప్రవేశిస్తే నేను చూస్తూ ఉండటం అసంభవం.
వద్దు రాణి కీర్తిమాలిని, చితిలో ప్రవేశిస్తాననే ప్రతిజ్ఞ నాది. చితిని రగిల్చి ముందు నేను అగ్నిప్రవేశం చేస్తాను.